సోషల్ మీడియాలో ఉన్న Youtube Channels అన్నిటికీ ఒక బంపర్ ఆఫర్. మీ దగ్గర ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటే, లేదు యూట్యూబ్ ఛానల్ లేకపోయినా క్రియేట్ చేసుకునేసి మీరు రెడీ అయిపోవచ్చు. ఇక యూట్యూబ్ ఛానల్ మీకు డబ్బుల కుప్పలిస్తుంది. యూట్యూబ్ ఛానల్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వారణాసి సూర్య మీకు డబ్బుల కుప్పలిస్తాడు. ఎంతగా అంటే, మీరు ఒక ఛానల్ క్రియేట్ చేసుకునేసి, అన్నయ్య నేను చిన్న సినిమాకి సపోర్ట్ చేస్తున్నాను, ఏ కల్మషం లేకుండా నేను సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పేసి ఒక్క మెసేజ్ చేసి మీ ఛానల్ లింక్ పంపండి. లింక్ పంపిన వెంటనే ఇమ్మీడియట్ మీకు ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇమ్మీడియట్ ఇన్స్టెంట్గా మీకు ఈసీ మీడియాలోకి వచ్చేస్తారు. ఈసీ మీడియాలోకి వచ్చిన తర్వాత మీకు వచ్చే ఫెసిలిటీస్ ఏంటి అంటే, మీ ఛానల్కి చిన్న సినిమాలు కంటిన్యూగా 200 సినిమాలు అనౌన్స్మెంట్ చేశాం. ప్రతి చిన్న సినిమాకి ప్రమోషన్స్ చేసుకోవచ్చు. ఒక సినిమా రిలీజ్ అవుతుంది అంటే, ఇదిగో పలానా సినిమా రిలీజ్ అవుతుంది, ఈ డేట్ను వస్తుంది, ఈసీలో ఈ డేట్ను వస్తుంది. కొన్ని వందల వేల ఛానల్స్లో, ఇంక్లూడింగ్ మీ ఛానల్స్లో కూడా, మన ఛానల్లో కూడా సినిమా రిలీజ్ కాబోతుందని చెప్పేసి పబ్లిసిటీ చేసుకోవచ్చు. మీకు నచ్చినంత సినిమా కంటెంట్ మీరే ప్రమోట్ చేసుకోవచ్చు. ఒకటి రెండు కాదు, ఈ సినిమా రిలీజ్ ఫంక్షన్ అని చెప్తారు, ఇంకో సినిమాకి రిలీజ్ డేట్ చెప్తారు, ఇంకో సినిమాకి ప్రమోషన్స్, ఆర్టిస్టులు టెక్నీషియన్ల ప్రమోషన్స్ మీరే బయటకు తీసుకోవచ్చు. మీకు కావలసినంత కంటెంట్, ఒకటా రెండా what not, విపరీతమైన కంటెంట్, కావలసినంత కంటెంట్ మీకు ఫ్రీగా దొరుకుతుంది. మీరు డైరెక్ట్గా ఈ సినిమాలో జరిగే రిలీజ్ ఫంక్షన్స్కి డైరెక్ట్గా వచ్చేయచ్చు, మాతో ఇంటరాక్ట్ అవ్వచ్చు. మీకు మధ్యలో ఎవరు మీడియేటర్స్ ఉండరు, డైరెక్ట్గా మీరు వచ్చేయచ్చు. సో మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే కెమెరా పట్టుకునేసి పొలవమని చెప్పేసి ఈజీ సినిమాకి, ఈజీ సినిమా ఫంక్షన్లకి వచ్చేసేయండి. సో ఇక్కడ వన్స్ ఫంక్షన్కి వచ్చిన తర్వాత మీకు కావాల్సిన కంటెంట్, ఫ్రీ కంటెంట్ దొరుకుతుంది. దాన్ని మానిటైజేషన్ చేసుకునేసి మీరు మీ ఛానల్స్లో మీ వీడియోల్ని కుప్పలు తెప్పలుగా అప్లోడ్ చేసుకోవచ్చు. వీడియోలు అప్లోడ్ చేసుకోవచ్చు, షార్ట్ వీడియోస్ ప్రజెంటేషన్ చేయొచ్చు, ఇంటర్వ్యూలు తీసుకోవచ్చు. ఒకటి రెండు కాదు, మీ ఛానల్ అలా పరిగెట్టుకుంటూ వెళ్ళాలి. అలాంటి ఫెసిలిటీ ఈజీ సినిమా ఇస్తుంది. ఇది ఒకవైపు. రెండో వైపు మీకు ఇన్స్టెంట్గా డబ్బులు రావాలి. ఇన్స్టెంట్గా డబ్బులు రావాలంటే సింపుల్గా ఈజీ సినిమా ప్రతి ఫంక్షన్కి వస్తే మీకు డబ్బులు వస్తాయి. అదేంటి ఫంక్షన్కి వస్తే డబ్బులు ఎలా వస్తాయి? వస్తాయి. వారణాసి సూర్య తెలుసుకుంటే అన్నీ వస్తాయి. మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఫంక్షన్కి వచ్చే ముందు వారణాసి సూర్యను సినిమాకు సంబంధించి, చిన్న సినిమాకు సంబంధించి, ఎస్పెషల్లీ జీరో బడ్జెట్ ప్రాజెక్ట్ సంబంధించి ఏ ఏ క్వశ్చన్లు అడగాలి, క్వశ్చన్లు ఒక లిస్టు ప్రిపేర్ చేసుకోండి.
ఒక క్వశ్చన్ అడుగుతారా, 10 క్వశ్చన్లు అడుగుతారా, 30 క్వశ్చన్లు అడుగుతారా, 50 క్వశ్చన్లు అడుగుతారా, 100 క్వశ్చన్లు అడుగుతారా, మీ చాయిస్. ప్రతి క్వశ్చన్కి 100 రూపాయలు ఫస్ట్ మీ అకౌంట్కి వేస్తాను. డైరెక్ట్ ఫంక్షన్లోనే ఒక మనిషి తిరుగుతూ ఉంటాడు, మొబైల్ పట్టుకుని తిరుగుతూ ఉంటాడు. మేము ఫోన్పేకి గూగుల్ పేకి వెళ్ళిపోతూనే ఉంటాయి. ఫస్ట్ 100 రూపాయలు తీసుకోవాలి, తర్వాత క్వశ్చన్ అడగాలి. ఫంక్షన్లు హోరెత్తబోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. సో మీరు 20 క్వశ్చన్లు అడిగారు అనుకోండి, 2000 రూపాయలు. 30 క్వశ్చన్లు అడిగారంటే 3000 రూపాయలు. దీని అమ్మ 50 క్వశ్చన్లు అడిగారు అనుకోండి, 5000 రూపాయలు మీ అకౌంట్కి వస్తుంది. సరిపోదా? ఏ జాబ్ చేస్తే వస్తుంది మీకు? ఏ బిజినెస్ చేస్తే వస్తుంది? జస్ట్ సింపుల్గా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుని చిన్న సినిమాకు సపోర్ట్ చేస్తూ వస్తుంది డబ్బులు. రండి, యూట్యూబ్ ఛానల్స్ డెవలప్ చేసుకోండి, ఆర్థికంగా ఫైనాన్షియల్గా స్థిరపడండి. ఎందుకంటే ఫైనాన్షియల్గా స్థిరపడితేనే మనకు ఈ సమాజంలో, ఈ చుట్టూ ఉన్న సమాజంలో గౌరవం ఉంటుంది. లేకపోతే మనల్ని కుక్కను చూసినట్టు చూస్తారు. అందువల్లే మనల్ని మనం డెవలప్ చేసుకుంటూ చిన్న సినిమాలను గౌరవిద్దాం, చిన్న సినిమాలను కాపాడుకుంటూ ముందుకెళ్దాం. సో ఇది ఒకవైపు, ఇది రెండో కోణం. ఫస్ట్ది యూట్యూబ్ ఛానల్స్ డెవలప్ చేసుకోవచ్చు, రెండోది మీకు ఇన్స్టెంట్గా డబ్బులు వస్తూ ఉంటాయి. మూడవది నేను మీడియా అంటాను మిమ్మల్ని, సోషల్ మీడియా అంటాను. సోషల్ మీడియాలో మీరు అడిగే క్వశ్చన్స్లో మీరే కాదు, మీతో పాటు చాలా ఛానల్స్ వస్తుంటాయి కాబట్టి మీరందరూ అడిగే క్వశ్చన్స్లో ఏదైనా ఒక బెస్ట్ చాయిస్ నేను తీసుకుంటాను. ఇది చిన్న సినిమాకు విపరీతంగా పనికొస్తుంది ఈ క్వశ్చన్ అని చెప్పేసి నేను ఇన్స్టెంట్గా ఆ ఫంక్షన్లోనే ఆ క్వశ్చన్ని అనౌన్స్మెంట్ చేస్తాను. నాకు బాగా నచ్చిన క్వశ్చన్. ఆ క్వశ్చన్ అడిగిన అది మీరు కూడా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఆ క్వశ్చన్ అడిగిన ఛానల్కి, ఆ ప్రతినిధికి ఇమ్మీడియట్ ఇన్స్టెంట్గా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మీరు అడిగే ప్రతి క్వశ్చన్కి 100 రూపాయలు వస్తుంది. ఎవరైతే నేను ఏదైతే నేను క్వశ్చన్ ఫైనల్ చేశానో, మీలోనే ఎన్నో వందల క్వశ్చన్లు అడిగి ఉంటారు కదా, అందులో ఇది బెస్ట్ క్వశ్చన్ ఈరోజు అని చెప్పేసి నేను అనుకుని ఉంటే ఇమ్మీడియట్ ఆ క్వశ్చన్కి సంబంధించిన మనిషిని డైరెక్ట్గా డయాస్ మీదకి పిలిపించేసి 10,000 రూపాయలు ఇన్స్టెంట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు ఇస్తున్నానో తెలుసా? మీడియా బాగుండాలి. మీడియాలో ఉన్న విలేకరులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, కెమెరామెన్స్ కావచ్చు, వీళ్ళందరికీ ఆర్థికంగా పరిస్థితులు అంత బాగా లేవు. మీరు అనుకుంటూ ఉండొచ్చు, వాళ్ళు హడావిడిగా కెమెరాలు తీసుకుని అది ఇది అని చెప్పేసి కొంచెం ర్యాష్గా బిహేవ్ చేస్తుంటారు, మీడియా వాళ్ళు అంటే వాళ్ళని ఎవరు ఏమనలేరని చెప్పేసి మరీ విపరీతంగా ర్యాష్గా ఉంటారని చెప్పేసి మీరు అనుకోవచ్చు. వాళ్ళ గుండె మాటున, గుండె వెనుకల ఎవరికీ చెప్పుకోలేని కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలు ఎవరికి తెలియవు, ఆ కన్నీళ్ళు ఎవరికి తెలియవు. చాలీ చాలని జీతాలతో, మీకు విషయం తెలుసా? ఛానల్స్, కొన్ని ఛానల్స్ 2-3 నెలలకు ఒకసారి జీతాలు ఇస్తారు. ఎలా బతుకుతారు వాళ్ళు? ఎప్పుడైనా ఆలోచించారా? ఇవన్నీ నేను ఎలా ఆలోచించాను? నేను మీడియా మనిషిని కాబట్టి వాళ్ళ కష్టం నాకు తెలుసు. అందువల్లే వారణాసి సూర్య మీరు అడగకుండానే వరాలు ఇస్తున్నాడు. ప్రతి క్వశ్చన్కి 100 రూపాయలు. టోటల్గా ఫంక్షన్లో టాప్ క్వశ్చన్ ఒకటి సెలెక్ట్ చేసి ఆ మనిషికి 10,000 రూపాయలు, అది మీరు కూడా కావచ్చు, 10,000 రూపాయలు ఇన్స్టెంట్గా ఇస్తాను. మీకు విషయం తెలుసా? ఏ సినిమా ఫంక్షన్లు కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. ఎన్ని ఫంక్షన్లకైనా రావచ్చు, ఎన్ని వందల రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు. అందులో స్పెషల్గా మీకు ఏదైనా క్వశ్చన్ నేను సెలెక్ట్ చేస్తే 10,000 రూపాయలు కూడా మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే ఏం కావాలి? ఒక కామన్ మ్యాన్ బతకడానికి ఇంతకంటే ఏం కావాలి? లేవండి, Youtube Channels క్రియేట్ చేసుకోండి. సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాకు సపోర్ట్ చేయండి. మీరు చేస్తున్నది మంచి పని. మీరు చిన్న పని కాదు, చాలా గొప్ప పని చేస్తున్నారు, గొప్ప పని చేయబోతున్నారు. అది మీతోనే చేయిస్తున్నాను. సింపుల్గా చిన్న సినిమాకు సపోర్ట్ చేయడమే. పబ్లిసిటీ విపరీతంగా ఇచ్చేయండి. ప్రతి చిన్న సినిమాకు పబ్లిసిటీ ఇవ్వండి. సినిమా ఫ్లాపా హిట్టా ఆలోచించొద్దు. చిన్న సినిమాకు పబ్లిసిటీ ఇవ్వండి. అది ఊరికే ఇవ్వద్దు, డబ్బులు తీసుకొని ఇవ్వండి. కంటిన్యూగా మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోతూనే ఉంటుంది. ఓ పక్క మీ వీడియోలు పడుతూనే ఉంటాయి, షార్ట్స్ పడుతుంటాయి. ఎక్కువ షార్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. చాలా ఫాస్ట్గా ఛానల్స్ గ్రో అవుతాయి. మీ ప్రతి యూట్యూబ్ ఛానల్లోనూ చిన్న సినిమాలు రిలీజ్ అవుతాయి. ఈ సినిమాలో ఒక ప్లే బటన్ కొడితే మొత్తం యూట్యూబ్ ఛానల్స్ అన్నింటిలో సినిమాలు రిలీజ్ అవుతాయి. గర్వంగా చెప్పుకోండి, నా ఛానల్లో చిన్న సినిమాల హవా కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది, రిలీజ్లు వస్తూనే ఉంటాయి, మీరు అప్డేట్లు ఇస్తూనే ఉంటారు. పండగ పండగ, మీడియాకి పండగ పండగ, డబ్బుల పండగ. రేపటి నుంచే నేను మీతో కలవబోతున్నా. ఆల్రెడీ ఒక ఫంక్షన్ అయిపోయింది. రేపటి నుంచి ఈ మీరు చూడని గమ్మత్తులు, డబ్బుల ఆట ఎలా ఉంటుందో రేపటి నుంచి చూస్తారు. షాకింగ్ షాకింగ్ అప్డేట్స్తో ఈజీ సినిమా ముందుకు వెళ్తుంది. So my dear family members, రేపటి డబ్బుల ఆటలో కలుద్దాం. Love you. నా పేరు Varanasi Surya @easycinema. Easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్కి వచ్చేయండి. ఇమ్మీడియట్ మీ ఛానల్ లింక్, ఛానల్ లేకపోయినా పర్లేదు క్రియేట్ చేసుకోండి.
ఇలా ఉండాలి, ఒక 1 lakh subscription, ఈ తొక్క ఏది ఉండదు. మీరు కొత్త వాళ్ళైనా సరే ఛానల్ క్రియేట్ చేసుకోండి. సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాకు సపోర్ట్ చేయండి. జస్ట్ మీరు సపోర్ట్ చేస్తే చాలు, మీరు ఫైనాన్షియల్గా సెట్ అయిపోతారు. సో లేట్ చేయొద్దు, ఇమ్మీడియట్ ఈ వీడియో చూసిన వెంటనే ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా మొబైల్ తీసుకొని ఛానల్ క్రియేట్ చేయడం, ఛానల్ లింక్ నాకు పంపడం. అన్నయ్య, చిన్న సినిమాకి నేను బేషరతుగా దమ్ముతోనే సపోర్ట్ చేస్తున్నానని చెప్పి ఒక్క మెసేజ్ చేయండి. ఇమ్మీడియట్ ఈసీ మీడియాలో కనెక్ట్ అయిపోతారు. కెమెరాలు పట్టుకొని ఫంక్షన్లకు వచ్చేయండి, డబ్బులు సంపాదించుకోండి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఫస్ట్ సెట్ అవ్వండి. మీ వెనుకల వారణాసి సూర్య ఉంటాడు. మీకు ఏ కష్టం వచ్చినా కూడా వారణాసి సూర్య ముందుకు పడతాడు, గుర్తుపెట్టుకోండి. సో నా పేరు Varanasi Surya @easycinema. Thank you.